హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అయితే ఈరోజు మా సబ్స్క్రైబ్ కోరిక మేరకు సరేష్ బాబు అయితే కోరుకున్నాడు సేమియా పోటీ పెట్టుకోమని. ఆ సరేష్ బాబు కోరిక మేరకు అయితే మేము సేమియా తిండి పోటీగా తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అంతేకాదు ఈ సేమియా అలాగే ఇది కొబ్బరి పాయసం, ఈ రెండు అయితే మేము ఆ తిండి పోటీగా పెట్టుకుంటున్నాం. లత ఫస్ట్ ఫస్ట్ అయితే ఇది, ఆ తర్వాత రెండో టాస్క్గా కొబ్బరి సేమియా.
ఉమ్, ఆహా, ఇది ఉమ్,
అంటే ఫస్ట్ ఇది తిన్న తర్వాత వెంటనే తినొచ్చు, మీ ఇష్టం, ఇది ఇంకో తినదాకా ఆగు లేదు.
అంతేనా?
రెండింటి కలిసి ఒకటే విజేత, ఒకటే విన్నర్.
ఆహా.
ఇది తిన్న వెంటనే వచ్చిన వాళ్ళు తినేసేయాలి, వాళ్ళ కోసం ఆగుతూ అవసరం లేదు, రెండు కంప్లీట్ చేయాలి.
అది తినేసేయాలి ఇక. అంతేనా? ఉమ్, ఉమ్, సరే.
ఓకేనా? సేమియా
నాకైతే ఇష్టం స్వీట్ అంటే.
ఇక మరి స్వీట్ ఇష్టం అంటుంది, మరి లత నన్ను ఏం చేస్తుందో చూడాలి.
స్వీట్ ఇక స్వీట్ ఇష్టం అని మనం టకటక తిన్నామనుకో ఇక కడుపు నిండినట్టు అవుతుంది అట్టిగానే.
ఏదైనా కడుపుండా తిన్నాక కడుపుండకపోతే ఏమైందో చెప్పండి. ఇదైతే సరేష్ బాబు కోరిక మేరకు మేమైతే సేమియాతో తిండి పోటీ, అలాగే అతను ఒకటి చెప్తే మేము రెండు ఉంటే బాగుంటుందని మేమైతే కొబ్బరి పాయసం కూడా పెట్టుకున్నాము.
ఆ, అవును, కొబ్బరి పాయసం అయితే మంచిగా అనిపిస్తుంది కావచ్చు, తింటే తిందాం, ఎట్లుంటుందో టేస్ట్ టేస్ట్ చూస్తా.
నేను కూడా ఫస్ట్ టైం తినడం సేమియా అయితే కొబ్బరి పాయసం.
కొబ్బరి పాయసం కదా.
ఇది సేమియా నేను నాలుగైదు సార్లు తిన్నా కానీ, అంటే నాలుగైదు సార్లు ఎప్పుడు తిన్నా సేమియా ఎప్పుడు తింటా కానీ నేనైతే కొబ్బరి పాయసం అయితే ఫస్ట్ టైం.
ఉమ్, కొబ్బరి పాయసం తింటే
మరి లత ఎంత మంచిగా చేసిందో ఏందో ఇప్పుడైతే చూద్దాం. ఓకేనా మరి?
స్వీట్ తోట అయితే ప్రారంభిస్తాను మంచిగా.
ఓకే, స్టార్ట్ చేద్దాం మరి. ఇక ఇంకా వన్ టూ త్రీ లేవు, ఎందుకంటే ఇది కలిపేది లేదు కదా.
ఆ, ఎందుకు అయ్యో వన్ టూ త్రీ చెప్పు.
వన్ టూ త్రీ చెప్పానా?
ఆ, చెప్పాలి కదా.
వన్ టూ త్రీ.
అయ్యో అయిపోయింది. చెప్పినావా?
ఓకే,
అయ్యో దేవుడా,
పోటీ కదా అని కొంచెం చల్లారిన తర్వాతనే మేము తీసుకున్నాం ఫ్రెండ్స్, ఇంకా నోరు కాలుతుంది.
వేడి వేడి అయితే కాదు, నోరు కాదు మొత్తం కాలుతుంది కదా నాలుక కూడా. స్వీట్ స్వీట్ స్వీటే ఎప్పుడు
స్వీట్ కన్నా హాట్ ఇష్టం.
నాకు స్వీట్ ఇష్టం.
స్వీట్ తిన్నోళ్ళు ఏం పని చేయరు కదా, హాట్ తిన్నోళ్ళు ఏ పని చేయగలుగుతారు.
అంటే నేను ఏం పని చేయనా ఇది?
అంటే అట్లని కాదు, మీరే చెప్పండి ఫ్రెండ్స్.
ఆ?
స్వీట్ తిన్నోళ్ళు ఇంట్లో నీడకు పనిచేసే వాళ్ళు అన్నట్టు, హాట్ తినే వాళ్ళు ఎండలైనా ఎక్కడికైనా నడవగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు అన్నట్టు. అక్కడక్కడ తిన్నది మనం.
మాట్లాడుందే నువ్వే మాట్లాడకుండా సపడకుండా వాడు స్వీట్ అక్కడ తింటావని
నేను నేను మాట్లాడుకుంటూ తింటాను, గెలిచే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు కదా.
ఉంటానా?
మాట్లాడుకుంటూ తిన్నాం, మాట్లాడుకుంటూ తిన్నాం,
ఉమ్. ఉమ్.
వెంటనే తినేసేయాలి, టైం అవసరం లేదు. ఏ మాట కమాట చెప్పాలి.
ఉమ్. ఉమ్.
ఇంకా సేమే కన్నా కొబ్బరి పాయసం చాలా సూపర్ ఉన్నది.
ఉమ్.
వా, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇందులో.
డ్రై ఫ్రూట్స్
మేమైతే కొబ్బరి తరిమినాం, తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు చేసాం ఫ్రెండ్స్.
మింగేసరికి నాన్ మింగేసరికి ఆలోచన నేను మింగలే. నోరు
స్వీట్ అంటే ఇష్టం ఉంటుంది, ఏం తినది. హాట్ అంటే ఇష్టం ఉంటుంది, ఏం తినది. చికెన్ బిర్యానీ ఇష్టం ఉంటుంది, నాతో కాదు.
దీన్ని కాలం ఇష్టం.
చూడండి ఫ్రెండ్స్, నేను ఎన్నిసార్లు చెంచుతో తిన్నా తెలుసా. ఫస్ట్ లోపలిది తింటేనే ఇది తాగొచ్చు పాలా, కానీ మొత్తం చెంచుతో తిన్నా. నువ్వు ఫస్ట్ ఫస్ట్ నీళ్ళు తాగిన తాగుతాను, లోపలికి తినాలి ఫస్ట్, వదలు ఉడవాలి. వదలు ఉడితే మీదే అంత అలగా. ఇది ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు రమ్మంటే ఎవరు వస్తున్నారు దగ్గర ఉన్న వాళ్ళు తిండి పొడికి. ఇక మేము ఇద్దరమే కాబట్టి గత నాకు తినలేకపోతుంది. మరి నెక్స్ట్ మేము ఏం తిండి పొడితో ముందుకు రావాలో కింద కామెంట్ అయితే చేయండి. సరేష్ బాబు గారు, మీరు చెప్పిన మేరకు నేనైతే సేమ్యా, అదేవిధంగా ఇంకోటి ఎక్స్ట్రా కొబ్బరి పాయసం కూడా మేము ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మరి లత, ఇక ఆయనతో తిని ఏం చెప్పండి
చెప్పాలి నీకేమున్నది, నువ్వేనే మొత్తం తిని కూర్చుంటివి.
అంటే మొత్తం తిని కూతురు అంటే నీది కూడా తిన్నా నేను.
నాది తింటావు,
మరి నువ్వేంటే మొత్తం తిని కూర్చున్నా, నేను తినాలని.
ఇంకేది గెలిచినావు కదా మంచిగా.
ఇక ఇట్నే తినది సాదా కాదు, ఇదే లుల్లి. ఈ వీడియో చివరి చూసినందుకైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అందరికైతే షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.